అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్, పిఆర్సీ బకాయిలకు సంబంధించి చెల్లింపులు జరిగిన, సో ఉద్యోగులందరూ కూడా సిఎఫ్ఎంఎస్ వైపు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు బకాయిలు క్లియర్ అవుతాయా అని. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా ఈ 2024 సంవత్సరంలోగానే క్లియర్ అవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే చాలామంది భావిస్తున్నారు. సో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్. సో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి పలుమార్లు సిఎఫ్ఎంఎస్ వైపు, సో అయితే బకాయిలు అయితే ఈ 2024లోనే విడుదలవుతాయా? సో ఇప్పటికే కూటమి ప్రభుత్వం 5 నెలలు అయితే అయిందండి అధికారంలోకి వచ్చి, బకాయిలకి సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. సో బకాయిలు ఎప్పుడు విడుదలవుతాయా అని ఉద్యోగులు సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో చూసుకుంటున్నారు. పోనీ పిఆర్సీ బకాయిలైనా వస్తాయా అంటే ఎప్పుడో రిటైర్డ్ అయినప్పుడు ఉద్యోగ విరమణతో కల్పిస్తారంటని యూనియన్ నాయకులు చెబుతున్నారు. దీంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి 5 నెలలు దాటుతున్నా ఇంతవరకు ఉద్యోగులకి సంబంధించి చిల్లి గవ్వ విధించలేదు. వచ్చే ఏడాది మార్చి వరకు ఎలాంటి బకాయిలు చెల్లించేదే లేదని ఇటీవలే రహస్యంగా జీవోను కూడా విడుదల చేశారని ఉద్యోగులు అయితే చెవులు కొరుక్కుంటున్నారు. ఇదైతే ఎంతవరకు నిజమో తెలియదండి. అయితే ఒక మన కడప జిల్లాకి సంబంధించి అలాగే వేరే జిల్లాల్లో కూడా బకాయిలకు సంబంధించి ఈ రెండు జిల్లాల్లో బకాయిల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులు 55,000 మంది అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సుమారు ఈ జిల్లాల్లో బకాయిలు అయితే 3,000 కోట్లు ఉన్నట్లు అంచనా. సో డిఏ, పిఆర్సీ, పిఎఫ్ కోసం 5 నెలలుగా ప్రదక్షిణలు. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి last government, I mean YCP government ఉద్యోగులకు చాలా అంటే చాలా బకాయిలు అయితే పెండింగ్లో పెట్టేసిందండి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇటీవలే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి ప్రజెంట్ తదుపరి ఆదేశాలు వచ్చే వరకు రికవరీ నిలుపుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇటీవలే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలకమైన అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఉద్యోగులకు సంబంధించి సంతోషించదగ్గ విషయం అండి. ఎందుకంటే ఒక టైం లిమిట్ అయితే పెట్టారు. అక్టోబర్ 31 నాటికి ఎవరికైతే రిటైర్ అయ్యి 135 నెలలు అవుతుందో అటు వారందరికీ కూడా పెన్షన్ సంబంధించి కమ్యూటేషన్ రికవరీ చేయకూడదు అని చెప్పేసి నిలుపుదల వేశారు. ఈ ఉత్తర్వులు ఇవ్వకపోతే వారి దగ్గర నుంచి రికవరీ చేస్తున్నారండి. సో కాబట్టి ప్రభుత్వం ఇటీవలే దీనికి సంబంధించి రికవరీ నిలుపుదల వేయాలి అంటూ ఒక ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. ఉద్యోగులకు సంబంధించి నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. అలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆరోగ్య బీమా ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి ప్రైవేటు యాజమాన్యానికి ఇచ్చేలా, I mean వేరే వాళ్ళకి ఇచ్చేలా దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలపై పరిశీలన కూడా చేస్తున్నారు గవర్నమెంట్. ఇది కానీ వర్కౌట్ అయితే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా అయితే వర్కౌట్ అవుతుందండి. సో కాబట్టి ఉద్యోగులకి సంబంధించి తదుపరి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటున్నారు కాబట్టి కాస్త టైం అయితే ఇద్దామండి. ప్రత్యేకంగా బకాయిలు అయితే ఖచ్చితంగా రిలీజ్ అయితే చేస్తారు. సో కాకపోతే కాస్త టైం అయితే పడుతుంది. కాకపోతే ఐఆర్ అయితే ఈలోగా ప్రకటించాలని అంటున్నారు. పిఆర్సీ కమిటీని కూడా ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. సో ఒకసారి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి వినతిపూర్వకంగా వారి యొక్క సమస్యలను కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి సో చూద్దామండి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందని. సో ప్రజెంట్ అయితే బకాయిలు అయితే 25,000 కోట్ల వరకు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సినవి. Thank you friends, have next.